దేవుడు చేసిన మేలుకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభా, మీకు వందనాలు నాయనా. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రభా,
స్తోత్రం.
ఈరోజు మీరు గొప్ప కార్యాలు చేసి ఇంతమందిని మీరు అభిషేకించబోతున్నందుకై మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాను.
ప్రభువా,
మీ సేవకులు నాయన వీళ్ళు మీరు ఏర్పరచుకున్నారు.
ఎస్ లార్డ్,
ప్రభా, మీరు మహిమ పొందండి, మీరు ఘనత పొందండి. ప్రభా, ఈరోజు మొదలుకొని మీ ఆత్మ వీరితో ఉండునుగాక, మీలో ఉండునుగాక.
ఎస్ తండ్రి, ఓ లార్డ్,
ప్రభా, భూదిగంత వరకు వీరు వెళ్ళి మీ సువార్త ప్రకటింపబడుదురుగాక.
స్తోత్రం,
ప్రభా, మీరే మహిమ పొందండి. వీరికి కావలసిన బుద్ధి, జ్ఞాన, వివేకాత్మలు దయచేయండి స్వామి.
స్తోత్రం.
మీరు మహిమ, ఘనత, ప్రభావములు పొందండి. వీరిని నాయన ఆ నూనెతో అభిషేకిస్తూ ఉండగా మీ ఆత్మ దిగని స్వామి వీరిపైన.
ఓ జీ
ప్రభా, మీ ఆత్మ దిగని స్వామి వీరిపైన.
స్తోత్రం, స్తోత్రం.
మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని యేసయ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఈ సమయంలో మా ముందు అభిషేకాల కోసం మోకరించిన ప్రతి సేవకుడిని we commit this all the people into highly holy hands Father.
yes. అవును,
ఈ రోజు నుంచి బిడ్డల మీద డబుల్ అనాయింటింగ్ వచ్చును గాక. ఈ బిడ్డలందరూ మీ హస్తాలకు అప్పగిస్తున్నాం.
ఆమేన్.
ఇప్పుడు నూనెతో అభిషేకిస్తున్నాం, హస్త నిక్షేపణ చేస్తున్నాం.
అవును,
పేతురు గారు, పౌలు గారు, అపొస్తలులు గారి ప్రకారము వీరందరి మీద నాయన ఇప్పుడు అభిషేకించి ప్రార్థన చేయబోతుండగా, ఓ తండ్రి, ఈనాటి నుంచి బిడ్డలు ఒక ఉజ్జీవం పొందుకొని వారిలో అభిషేకం ఇంకా పె- పెరిగి ఇంకా అనేక ప్రాంతాలకు వెళ్ళటానికి సహాయం చేయండి.
అవును. ఆమేన్,
అనేక నశించిన ఆత్మలను బిడ్డలు రక్షణలోకి తెచ్చుదురుగాక. వీళ్ళ సేవ అభివృద్ధి అవునుగాక.
ఆమేన్, ఆమేన్,
ముప్పై అంతులు, అరవై అంతులు, నూరంతులు అవునుగాక.
ఆమేన్,
అభిషేకము ఇంకా ఉజ్జీవం వీళ్ళలో వచ్చునుగాక. అనేక ప్రాంతాలకు వెళ్ళి గొప్ప సేవ చేయుదురుగాక.
ఆమేన్, ఆమేన్,
అన్రీచ్డ్కి వెళ్ళి అనేక ప్రాంతాలు రీచ్ అవుదురుగాక.
ఆమేన్,
బిడ్డలందరినీ ఈ సమయంలో మీ చేతులకు కమిట్ చేస్తున్నాం. యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
క్యాపులు తీయండి. మీ అందరూ క్యాపులు తీసి చేతితో పట్టుకుని మోకరించి కళ్ళు మూసుకోండి. క్యాపుల మీద ఒక చుక్క కూడా నూనె పడకూడదు, ఒక చుక్క కూడా పడకూడదు. తర్వాత అయిపోయిన తర్వాత మీరు ఆ, ఆ ఈ డ్రెస్సులను వేరే వాళ్ళకి ఇవ్వచ్చు. ఒకవేళ క్యాప్ పెట్టుకుని డ్రెస్ వేసుకొని అవ్వాలంటే అభిషేకం అయిన తర్వాత మీరు కర్చీఫ్తో తుడుచుకొని పెట్టుకోవాలి. కిరణ్ ఏడి? కిరణ్ ఆ, ఓకే. కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో సేవకులుగా అభిషేకిస్తున్నాం. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో సేవకులుగా అభిషేకిస్తున్నాం. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో సేవకులుగా అభిషేకిస్తున్నాం. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క ఒలివ నూనెతో అభిషేకిస్తున్నాం. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో సేవకులుగా అభిషేకిస్తున్నాం. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో సేవకులుగా అభిషేకిస్తున్నాం.
గ్యాప్ ఇవ్వండి, గ్యాప్ ఇవ్వండి, కాళ్ళు తగలకూడదు. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో సేవకులుగా అభిషేకిస్తున్నాం. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో సేవకులుగా ఒలివ నూనెతో అభిషేకిస్తున్నాం. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో సేవకులుగా అభిషేకిస్తున్నాం. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో సేవకులుగా అభిషేకిస్తున్నాం. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో సేవకులుగా అభిషేకిస్తున్నాం. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో సేవకులుగా అభిషేకిస్తున్నాం. వెనక్కి జరుగు, వెనక్కి జరుగు. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో సేవకులుగా అభిషేకిస్తున్నాం. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో సేవకులుగా అభిషేకిస్తున్నాం. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో సేవకులుగా అభిషేకిస్తున్నాం. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో సేవకులుగా అభిషేకిస్తున్నాం. ఒక ఒక కూడా చూడండి, ప్రార్థన. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, వీళ్ళందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాం స్వామి నాయన. మరియు రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థమై లోకమంతటా ప్రకటించబడును. అటు తర్వాత అంతము వచ్చును. వారి పరిచర్య విస్తరించి అనేక ఆత్మలను సంపాదించడానికి ఈ అభిషేకం ఉపయోగపడునుగాక. We commit all the people into the highly holy hands, Father. Today onwards, బిడ్డలు వెళ్ళి అనేక ప్రాంతాలకు వెళ్ళి వీళ్ళలో ఉద్యమం పెరిగి, వీళ్ళలో మంట పెరిగి, వీళ్ళలో అగ్ని పెరిగి, ఇంకా సేవా భారం పెరిగి అభిషేకంతో వెళ్ళి అనేక ప్రాంతాలకు సువార్త సేవ చేదురుగా తండ్రి, వీరందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాం. యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. మీ స్థలాల్లో కూర్చోండి వెళ్ళి. భారతమ్మ, నువ్వు వచ్చావేంటి? నీకు సర్టిఫికేట్ ఇచ్చేసాం కదా. ఇదిగోండి. రెవరెండ్ వేదమాణిక్య జయకుమార్, శ్రీనివాస ఆర్వి. నెక్స్ట్ ఆయన. ఓకే, ఇది పగిలిపోయింది, ఇది వెళ్ళిపోయింది ఇట్లా. వేసుకో, సరిగ్గా వేసుకో. అయిపోయింది, వెళ్ళిపోం. నల్లబోతు శ్యామలాదేవి, రామ. కట్ట పద్మావతి, కట్ట పద్మావతి ఎవరు? ఇట్రా, ఇటు నిలబడు, తీసుకోండి. మీరు మీరు తీసిన వాళ్ళు తీసామని చెప్పండి. కెమెరా ఫోటో వీళ్ళు ఇక్కడ నిలబడుతున్నారు గంటసేపు. అలియా అలియార్ ఫిబే, ఏంట్రమ్మా ఫిబే నువ్వు? పిహెచ్ఓఈబిబి కరెక్టేనా? పిహెచ్ఓఈబి. ఇది మన వాళ్ళు కరెక్ట్గా రాశారు. నాకు డౌట్ వచ్చింది ఇప్పుడు, ఫీబే అని స్పెల్లింగ్ కరెక్ట్ కాదా? వెళ్ళమ్మా. నెక్స్ట్ సోమాల ఓబుల్ రెడ్డి. పట్టుకోండి పట్టుకోండి. ఇది కూడా అయిందేనయ్యా. మూడు నాన్న, ఈ ఈ మూడు నువ్వు చదువు, ఈ మూడు నేను ఇస్తాను, ఈ మూడు నేను ఇస్తాను, నువ్వు చదువు. చదివేసే వాళ్ళు రెండు చదివితేనే వస్తున్నారు వాళ్ళు. గబగబ రెండు చదివేసేయాలి. కూర్చో కూర్చో.
ధర్మంగారి దావీదు,
రెండు మూడు అవి మూడు కదా మనకు మూడు. మూడు దావీదు మూడు. అటు చూడు. మీరు ఎవరు చప్పట్లు కొట్టలే, మ్యూజిక్ కూడా అయిపోయింది అక్కడ. కొట్టు అటు చూడు, నాకేం కాదు. అయిపోయిందా? అయిపోతే అయిపోయింది చెప్పండి అయ్యా. మీరు మీరు చెప్పకపోతే వీళ్ళు గంట ఉన్నారు మా ముందు వీళ్ళు. God bless you.
వనరన్న గారి గోపాల,
నువ్వేమో సన్నగా ఉన్నావు, ఇదేమో ఓపెన్ అయిపోతుంది. పెట్టుకా అటు చూడు. తీసారు లేదా? తీసామని చెప్పండి. రైట్.
నల్లబోతుల నాగేంద్ర గారు,
రండి అయ్యా, అయ్యా రండి. నూనె మాత్రం జాగ్రత్త పెట్టండి, అది పడిపోయింది. కొట్టో చప్పట్లో. నూనె నూనె కింద పెట్టరా లేకపోతే.
తీశారు లేదా? ఇప్పుడు వీళ్ళు ఓన్లీ ఫర్ బైబిల్ కోర్స్, వీళ్ళు only for Bible course B B B B. వీళ్ళందరికీ కూడా డ్రెస్సులు కావాలా వద్దా మీకు? కావాలంటండి అలాగే వాళ్ళు ఏం తగ్గట్లు అసలు. ఇప్పుడు రండి, ఇప్పుడు ఎవరైతే అప్లికేషన్లు మూడు మూడు తీసుకున్నారో వాళ్ళు వచ్చి మోకరించండి. భార్యాభర్తలతో సహా అభిషేకాలు ఇస్తాం. అందరు కళ్ళు మూసుకోండి. ప్రభు సన్నిధానములో ఈ సమయంలో మాకు నిజమైన అభిషేకం ఇవ్వు ప్రభువా అని ప్రార్థన చేసుకోండి. ఇంకా డబుల్ అనాయింటింగ్ ఇవ్వు ప్రభువా, ఇంకా మేము ఉద్యమం పొందుకొని అనేక ప్రాంతాలకు వెళ్ళి అనేక నశించు ఆత్మలకు సువార్త చెప్పడానికి శక్తిని ఇవ్వు ప్రభువా. ఇప్పటికే చేసాం నాయన చాలా, ఇంకా చేయాలని మనసులో ప్రార్థన చేసుకోండి. మీకోసం ప్రార్థన చేస్తున్నాం. ప్రేమ గల తండ్రి, వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం స్వామి. ఈ సమయంలో అభిషేకానికి మా ముందు మోకరించిన బిడ్డలందరినీ మీ హస్తాలకు అప్పగిస్తున్నాం నాయన. ఆల్రెడీ వీళ్ళలో కొంతమంది ఎప్పటి నుంచో సేవ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళు కూడా ఉన్నారు, భార్యాభర్తలు ఉన్నారు నాయన. వీరందరినీ మీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. తండ్రి, ఈ సేవ చేస్తున్నటువంటి బిడ్డలు ఇంకా రాబోయే రోజుల్లో వెళ్ళి ఇంకా గొప్ప సేవ చేయటానికి ఫీల్డ్స్ చాలా ఉన్నాయి, నశించు ప్రాంతాలు చాలా ఉన్నాయి. ఆ ప్రాంతాలకి వెళ్ళి వెళ్ళి సేవ చేయటానికి సహాయం చేయండి. ఈ అభిషేకాన్ని దీవించి వారికి ఉపయోగకరంగా, ఆశీర్వాదకరంగా, పట్టుదలగా, ఇంకా ప్రార్థనాపూర్వకంగా బిడ్డలు ముందుకెళ్తానికి సహాయం చేయండి ఆయన. భార్యాభర్తలు మోకరించారు తండ్రి. ఇక్కడ వారిద్దరిని అకుల ప్రిస్కిల్లల వలె అభిషేకిస్తుండగా ఇద్దరు వెళ్ళి ఇంకా అనేక ప్రాంతాల్లో నాయన కలిసి భార్యాభర్తలు గొప్ప సేవ చేయుదురుగాక. We commit all the people into highly holy hands, Father. మేమేమీ అభిషేకించట్లేదు నాయన. ఓ తండ్రి, మీరే బిడ్డల్ని అభిషేకించమని మీ చేతులకు అప్పగిస్తున్నాం. మీ ఆత్మ సంచారమును వీళ్ళని కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. మీ చేతులకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. అలాగే మోకరించి ప్రార్థన. క్యాప్ తీయండి, క్యాప్ మీద చుక్క పడకుండా చూసుకోండి. అటు నుంచి వద్దాం, అటు నుంచి వద్దాం. ఇది రెండే సేను. క్యాప్ సైడ్ పెట్టుకోండి, మీ తల ముందు పెట్టుకోబాకండి, నూనె పడింది. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో సేవకులుగా అభిషేకిస్తున్నాం. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో సేవకులుగా అభిషేకిస్తున్నాం. మీరందరూ కళ్ళు మూసుకోవాలి. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో సేవకులుగా అభిషేకిస్తున్నాం. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో సేవకులుగా అభిషేకిస్తున్నాం. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో ఒలివ నూనెతో అభిషేకిస్తున్నాం. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో సేవకులుగా అభిషేకిస్తున్నాం.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో సేవకులుగా అభిషేకిస్తున్నాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో సేవకులుగా అభిషేకిస్తున్నాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో సేవకులుగా అభిషేకిస్తున్నాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో సేవకులుగా అభిషేకిస్తున్నాం. అందరు కళ్ళు మూసుకోండి.
పరిశుద్ధుడు ఘనుడు అద్వితీయుడైన మా యేసు స్వామి, మా తోటి పనివారైన వీరిని ఈరోజు మీరు అభిషేకం, తైలాభిషేకంతో మీరు నింపినందుకు మీకు వందనాలు.
స్తోత్రం.
ప్రభువా, మీ కృప, మీ దయ, మీ కనికరం బిడ్డలకు దయచేయండి. మీ ఆత్మతో బిడ్డలను నింపండి నాయన.
Yes lord.
నాయన, భార్యాభర్తలు ఇద్దరు కొంతమంది ఇక్కడ ఉన్నారు నాయన, బిడ్డలను ఆశీర్వదించండి, మీ కృప దయచేయండి నాయన.
అవును నాయనా, దయచేయి,
నాయన, ఒకడు పదివేల మందిని, ఒకడు వెయ్యి మందిని, ఇద్దరు పదివేల మందిని తరుముతారని మీ వాక్యంలో సెలవిస్తున్నారు. ప్రభా, బిడ్డలు నాయన ఈ లోకమంతా వెళ్ళి మీ సువార్త ప్రకటించడానికి, అనేకులు మీ రాజ్యం కోసం సిద్ధపరచడానికి, మీ శిష్యులుగా చేయడానికి వీరికి విశేషమైన ఆత్మను దయచేయండి నాయన. ఇది మొదలుకొని మీ ఆత్మ అభిషేకంతో నింపి వీరి ముందు వీరితో నాయన మీరు నడవమని మీ పాదాలు బట్టి వేడుకుంటున్నాను నాయన.
దయచేయి నాయన. Yes Lord.
ఆ రోజు దావీదుకు తోడున్న దేవా, ఈ బిడ్డలకు మీరు తోడుండండి స్వామి. మీరే మహిమ ఘనత ప్రభావములు పొందండి నాయన. మీ కృపతో నింపండి నా తండ్రి ప్రభువా. మీ సన్నిధి దయచేయండి నాయన. మీ ఆత్మ అభిషేకం బిడ్డలకు దయచేయండి నా తండ్రి ప్రభువా. మొట్టమొదటిగా నాయన వీరి కుటుంబాలను నాయన, గ్రామాలను, పట్టణాలను, దేశాలను స్వతంత్రించుకోవడానికి కృప చూపమని, మీరే మహిమ పొందమని మీ పాదాలు బట్టి వేడుకుంటున్నాను.
అవును. ఎస్ ఓ జీసస్.
యేసయ్య నామమున వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్. కూర్చోండి. వెళ్ళి క్యాప్లు పెట్టుకోబాకండి, నూనె అవుతుంది. మీరు శుభ్రంగా నూనె తుడుచుకుంటేనే పెట్టుకోవాలా, లేకపోతే పెట్టుకోకపోయినా పర్వాలేదు. వెళ్ళి కూర్చోండి మీ ప్లేసులు. మీరు క్యాప్లు ఉన్న వాళ్ళు ఫ్రంట్ రోలో కూర్చోండి, అదే డ్రెస్సులు ఉన్న వాళ్ళు ఫ్రంట్ రో. నెక్స్ట్, ఈ బైబిల్ కోర్సు అనేటువంటి వాళ్ళకి డ్రెస్సులు వేయమంటారా వద్దంటారా? నేను వద్దనుకుంటున్నాను నేను. సరే అయితే వాళ్ళు ఎవరు మాట్లాడదులే, కానీ వాళ్ళు ఎవరు మాట్లాడరు. రైట్. ఇప్పుడు నాన్న వెనకాల రోల్లో ఉన్న వాళ్ళు తీసి ఈ ఈ పదిహేను మంది ముందు అది శోభారాణి, మీరు తీసిన తీసి నా కెమెరా ఏది? ఆయన నిలువుగా ఇస్తున్నాడు, ఆయన నిలువుగా. నేను చెప్పలా? అది ఇది సిస్టమ్ అంటే. క్రీస్తు రాయబారులు అంటే పులులాగా దూకాల. ఆయన చెప్పలా, తీసేస్తున్నాడు ఇప్పుడు ఆయన. డి నిర్మల, డి నిర్మల ఒకటోసారి, రెండోసారి, మూడోసారి లేదు. ఈమె చేయతకుండా వచ్చేవండి నువ్వు, చేయతలేదేంటి? నువ్వే నిర్మల? డి నిర్మల నువ్వేనా? మరి చేయతకుండా వచ్చేవండి ఏంటి? ఇలా నిలబడు. సలాడి శాంతమ్మ దా కెమెరా ముందు నాన్న, ఇది కరెక్ట్ పాయింట్. ఫోటోలు బాగా వస్తాయి మీకు. రామిగాని బాలకృష్ణ ఉన్నాడు లేడు అసలు ఈయన? అరే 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 చేతుల్లో చేతనం ఏంటి? ఈ సర్టిఫికేట్ అమ్మాయిదేనా? మీరు చెప్పమనే రూల్ అన్నమాట, అప్పుడే వెళ్తారు వీళ్ళు ఇక్కడ. రామకృష్ణ బాల జి రవణమ్మ దా సరిగేసుకో అంగి. రమణమ్మరా. భూక్యా సరోజమ్మ ఉందా లేదా అసలు? ఏమి చేయతవా? రా. చేయకపోతే గట్టి గట్టిగా మాట్లాడాల్సి వస్తుంది మీతో. చేయతామంటే మళ్ళీ రెస్పెక్ట్ ఇస్తాం మనం. ఎం మల్లక్క, మల్లక్క ఏంటక్క డ్రెస్ వద్దా అక్క నీకు? సర్టిఫికేట్ వద్దా? ఎందుకు రాసావు మరి? అర్రే మల్లక్క పారిపోతుంది మల్లక్క. ఏం మల్లక్క? హలో మల్లక్క, హలో మల్లక్క, ఏంటి ఈ ఈ లెవెల్లో వస్తున్నా వీడికి? అరే ముఖ్యమంత్రి ఎంపీ చేయాలి మీరు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్. మల్లక్క రాక్క అటు చూడక్క. ఈమె జీవితంలో ఇట్లాంటి సర్టిఫికేట్ ఎప్పుడు పొందుకోరు నేను, అందుకే కంగారు పడుతుంది ఈమె. వెళ్ళిపో మల్లక్క, వెళ్ళు. నీ త్వర రావాలి మొదలుగా. జార్జీని బయట రా అని నిలబడు. మీరు ఎందుకు నిలబడ్డారు? వాళ్ళు వెనకాల క్యాప్లు పెట్టుకొని వాళ్ళు ఎందుకు నిలబడ్డారు? అడగండి, వాళ్ళు కూర్చోండి. ఎందుకు తిరుగుతున్నారు ఇటు క్యాపులు పెట్టుకొని? వెళ్ళిపోమ్మా, అయిపోయింది. నువ్వు చెప్పనండి యాబో, వీళ్ళు అలాగే నిలబడతారు ఇక్కడ. చెప్పు. అదే అలియార్ షారో దా. మాట్లాడొద్దు, లేవద్దు, కదలొద్దు, మాట్లాడొద్దు, ఫోటో తీయొద్దు. ఇప్పుడు మీరు తర్వాత బ్రహ్మాండం తీసుకోండి ఫోటో.
పనుగాటి పార్వతమ్మ రా. అయిపోయిందని చెప్పండి నాన్న మీరు. రూప రూపకళ ముందుకురా, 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 ఇక్కడ రూపకళ ఎవరు? జలజ ప్రసాద ప్రసాదరావు. చప్పట్లు కొట్టండి గట్టిగా. అయిపోయిన సర్టిఫికెట్లు. అమ్మయ్యా, మా భారం దించేసుకున్నామండి బాబు. ఇప్పుడు program is going running on. Okay, ఎవరు మాట్లాడొద్దు, కదలొద్దు. వర్షం పడుతుంటే ఎంత హాయిగా ఉందంటే నాకు చల్లగా ఉంది. ఏంటి?